ఈరోజు కాకినాడ జిల్లా పెదపూడి మండలం పెదపూడి కమ్యూనిటీ హెల్త్ సెంటర్ మీద ఇక్కడ ఉన్న వైద్యాధికారులు, అదేవిధంగా ఇతర సిబ్బంది అందరితో సమీక్ష నిర్వహించుకోవడం జరిగింది. ఈ ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలు, ఇక్కడ ఇంకా అదనంగా సౌకర్యాలు కల్పించాల్సిన పరిస్థితి, ఇవన్నిటిపైన సమీక్ష చేస్తే గత ఐదు సంవత్సరాలుగా ఇక్కడ పనులు నత్తనడకన సాగుతూ ఉన్నాయి. మరి ఆ రోజు ప్రభుత్వం ఇక్కడ అభివృద్ధి, సిహెచ్సి అభివృద్ధి కోసం నిధులు కేటాయించడం జరిగింది. కానీ గత నాలుగు సంవత్సరాలుగా పనులు సాగుతున్న అది పనులు పూర్తిగాని పరిస్థితుల్లో ఇక్కడ వైద్య సేవలకి పూర్తిగా అంతరాయం ఏర్పడింది. అందువలన ఇంజనీరింగ్ అధికారులతో కూడా త్వరలోనే సమీక్ష చేసి ఆ పనులు త్వరితగతిన పూర్తవడం కోసం ఏ చర్యలు తీసుకోవాలనే దానిపైన తగు నిర్ణయం తీసుకొని సక్రమమైన రీతిలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా వైద్య సేవలు అందించడం కోసం ఈ ప్రభుత్వం కృషి చేయడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో ప్రచార ఆర్భాటాలు తప్పించి, ఉదాహరణకి ఇవాళ ఇక్కడ సిహెచ్సినే తీసుకుంటే ఈ బిల్డింగ్ గతంలో ఎప్పుడో నిర్మాణం అయింది. పైన అదనపు వసతి అడిషనల్ అకామిడేషన్ కోసం కొంత ప్రొవిజన్ ఇచ్చారు. అది పూర్తి కాకుండానే భవనాలపైన పేర్లు వేసుకునే పరిస్థితి, ప్రోటోకాల్ నిబంధనలకి పూర్తిగా వ్యతిరేకంగా నిర్మాణం సక్రమంగా పూర్తి చేసి శిలాఫలకం వేసుకోవడం అనేది గతంలో ఎవరినైనా చూసాం ప్రజాప్రతినిధులు. ఆ విధంగా కాకుండా బిల్డింగుల పైన పెద్ద పెద్ద పేర్లు రాసుకుని ప్రచార ఆర్భాటాలకు పోవడం, తీరా అక్కడ చూస్తే అక్కడ సౌకర్యాలు లేని, ఇక్కడ కనీసం టాయిలెట్స్ లేవు, అదేవిధంగా కొంత మెడికల్ ఎక్విప్మెంట్ లేదు, ఇన్వెస్టిగేషన్స్కి అంతరాయం ఉంది. అదేవిధంగా ప్రధానంగా డాక్టర్స్ కన్సల్టేషన్కి ప్రధానంగా లోపంగా ఉంది. ఇన్ని లోపాలు పెట్టుకుని ఏ విధంగా ఆ ప్రచారం చేసుకున్నారు అనేది మరి సాక్షాత్తు అయిన వైద్యుడు వైద్యుడు అయ్యుండి ఇక్కడ వైద్య సౌకర్యాలు మెరుగుపరచకుండా ఓన్లీ ప్రచారానికి మాత్రమే పరిమితం అవడం చాలా దురదృష్టకరం. ఇప్పుడు పూర్తిగా నాకు ఒక అవగాహన రావడం జరిగింది. ఈ అవగాహన ప్రకారం ఇక్కడ మెరుగైన వైద్య సేవలు అందించడం కోసం, రోగులకి సక్రమమైన రీతిలో సహాయం అందడం కోసం, వైద్య సేవలు అందడం కోసం తప్పనిసరిగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్న లోపాలపైన, ఇక్కడ ఉన్న ఇబ్బందులపైన ఒక నోటు సూపరింటెండెంట్ గారిని కూడా అడగడం జరిగింది. వారు నోటు ఇచ్చిన తర్వాత అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిస్థితులను చక్కదిద్దడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తాం.